ఆయన ఫస్ట్, తర్వాత డార్లింగ్ ప్రభాస్, ఇది సీక్వెన్స్ కదా.
అవును.
ఇప్పుడు ఎన్టీఆర్తో రాజమౌళి ప్రాజెక్టు ప్రారంభిస్తున్నాడు అన్నది మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. అది దాదాసాహెబ్ ఫాల్కే అవటము. మూడో విషయం మీరు చూస్తే వర్మ, అందరూ ఒక అంశం ఒప్పుకుని ఈరోజు ఉదయం గారు సినిమా మిత్రుడితో మాట్లాడుతుంటే చెప్తున్నాడు, సరే మేమంతా నలుగురు దర్శకులకు బాగా రుణపడి ఉంటాము.
హ్మ్.
ఒకరు రాజమౌళి, ఇంకొకరు సుకుమారు, ఇంకొకరు అనురాగ్ కశ్యప్, ఇంకొక ఆయన వంగ సందీప్ రెడ్డి.
హ్మ్. ఓకే.
తెలుగు సినిమా అన్నదాన్ని పాన్ ఇండియా సినిమాగా మార్చి వీళ్ళు చేసిన కథలు వీటి వల్ల అందరూ చెప్పుకుంటున్న వసూళ్ళు బాగా విపరీతంగా పెరిగిన పరిస్థితి వచ్చింది అని. అంటే నేను ఆ సమయంలో ఈ వార్త కనబడుతుంది. ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కే అని ఆయన భారతీయ సినిమాకు సంబంధించిన, ఇంకా భారీ ఎత్తున ఉంటే అది ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ చాలా ఆసక్తికరమైన అంశాలు.
హ్మ్.
ఇంకా వాళ్ళ నుంచి పూర్తిగా రావాలి, కానీ హింట్ అయితే ఇస్తున్నారు ఈ మధ్య రాజమౌళి. ఆయన అనేక సినిమాలను ఆయన ప్రోత్సహిస్తూ ఉంటారు. యాక్చువల్ నిర్మాతగా లేకపోయినా, I mean దర్శకుడిగా ఉండకపోయినా, ఆయన ఒక దర్శకుడిగా ఒక సినిమాకే చాలా సమయం తీసుకుంటారు కదా. కాబట్టి ఈ ఎక్స్పెక్టేషన్స్. ఇంకోటి ఏమో ఎన్టీఆర్ మీద రకరకాల కథనాలు వస్తున్నప్పుడు రాజమౌళి తనతో మళ్ళీ ఒక ప్రాజెక్టు రాజమౌళి ఆధ్వర్యంలో రావటం, అది కూడా ఇలాంటి ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ కావటం.
హ్మ్.
ఫాల్కే అంటే ఇంక ఎవరికి అవార్డు ఇచ్చినా ఫాల్కే పేరుతోనే ఇస్తున్నాం కదా మన మన అక్కినేని నాగేశ్వరరావుతో సహా.
అవును.
కాబట్టి అది ఆసక్తికరమైంది. బై the by, సినిమాలో సినిమాగా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు దాదాపు ప్యాకప్ చేశారు, ఆ సినిమా అయిపోయింది. ఒరిజినల్ గూండా ఓజీ అది కూడా మొదలవుతుంది అని ఇలా వచ్చినప్పుడు దాని మీద కూడా సోషల్ మీడియాలో కథనాలు నడుపుతున్నారు.
హ్మ్.
హరిహర వీరమల్లు కంటే ఓజీ ముందు వస్తుంది, హరిహర వీరమల్లు దానికి ఒక కొంచెం బ్యాక్గ్రౌండ్, ఇప్పుడు దేశంలో ఉన్న వాతావరణము ఈ అది అందులో అదే ఔరంగజేబుకు వ్యతిరేకంగా హరిహర వీరమల్లు అనే మంచి దొంగ రాబిన్హుడ్ టైప్లో పోట్లాడే కథ అని, మరి అందుకని దాన్ని ఏమైనా వెనక్కి పెడుతున్నారో తెలీదు.
గ్రాఫిక్స్ ఇవన్నీ ఉంటాయి కదా! హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో ఉస్తాద్ భగత్ సింగ్ కూడా వస్తాడని హరీష్ శంకర్ ఆయన కూడా కదలికలు చూపిస్తున్నాడని. కాబట్టి పవన్ కళ్యాణ్ సినీ పర్వం కొంచెం అటువైపు వెళ్ళే ఇది కూడా కనిపిస్తుంది.
హ్మ్.
As you know Rajamouli as it ఈజ్గా మహేష్ బాబుతో ఆ సినిమా షూటింగ్ అది కూడా నడుస్తుంది.
సార్.
ఈ మధ్య ఎవరో మిత్రుడు మన మన స్టూడియోకి కూడా వచ్చారు, త్రివిక్రమ్ శ్రీనివాస్ అల్లు అర్జున్తో చేయబోయే కథ, దానికి సన్నాహాలు, అది కూడా ఒక విధమైన పౌరాణిక, కొంచెం పౌరాణిక టచ్ లేకపోతే కుదరదన్న వాతావరణం వచ్చింది చిత్ర పరిశ్రమలో.
అవును.
ఇది ఇది చాలా ఆసక్తికరమైన విషయం అన్నమాట. సో ఇవన్నీ టాప్ లెవెల్లో జరుగుతున్న కొన్ని కథలు.
సార్. సార్.